కుటుంబాలను శాపంగా మార్చుకోవాకండి. మీ మూర్ఖత్వంతో పిల్లల్ని బలి చేయవాకండి. పిల్లల జీవితాలతో ఆడుకోవాకండి. చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఇంట్లో అసమాధానం, అల్లరి, రోత, పిల్లలు తినబోయే సమయంలో గొడవ, తినలేరు పాపం. అమ్మా నాన్న సంతోషంగా కళకళలాడుతూ ఉంటే పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. కానీ వాళ్ళని గొడవలు వేసుకొని గందరగోళం చేసుకొని ఒకరినొకళ్ళు తృణీకరించుకుంటూ ఉంటే పిల్లలు కడుపు నిండా తినగలరా? కంటి నిండా నిద్రపోగలరా? వాళ్ళు చెప్తూ ఉంటారు, డాడీ ఆగు డాడీ, మమ్మీ నువ్వు మౌనంగా ఉండు మమ్మీ, డాడీ ఎంత కోపడతాడు తర్వాత సైలెంట్ అవుతాడు, ఊరుకో మమ్మీ, ఏ మీకు తెలియదు పోండి అంటారు మీరు. వాళ్ళ గుండెలు అవిసిపోతూ ఉంటాయి. కుటుంబాలని శాపంగా మార్చుకోవద్దు. మనం దేవుని సంబంధాలం కదా. మన కుటుంబంలో ఉన్న దైవిక ప్రేమ, ప్రవర్తన ఇతర కుటుంబాలకు ఆదర్శంగా ఉండాలి, ఇతర కుటుంబాలకు మాదిరిగా ఉండాలి.